Hi friends, welcome to my channel. భూమిని గగన్ హ్యాపీగా కార్లో తీసుకొస్తూ ఉంటాడు. భూమి మాత్రం సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ఏంటి భూమి అంత సైలెంట్గా ఉన్నావు, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది అని గగన్ మాట్లాడిస్తున్నా కూడా భూమి ఏమీ మాట్లాడదు. మరోవైపు శరత్చంద్ర ఎక్కడున్నాడా అని టెన్షన్ పడుతూ శరత్చంద్రకి కాల్ చేస్తూ ఉంటుంది అపూర్వ. ఇక తిక్క తిక్క మాటలతో అపూర్వ బీపీని రేజ్ చేస్తూ ఉంటుంది గోరెంటాకు. ఇక పీక విసుకబోతుండగా అల్లుడికి కాల్ చేయి అని అంటూ మాట మారుస్తుంది గోరెంటాకు. ఇక శరత్చంద్రకి మళ్ళీ కాల్ చేయగా, నేను గెస్ట్ హౌస్లో ఉన్నాను, మనసేమీ బాగాలేదు, నన్ను భూమి మోసం చేసింది, ఈరోజు ఇంటికి రాను, నువ్వు తిని పడుకో అని అపూర్వకి శరత్చంద్ర చెప్పగానే అలాగే అంటూ కాల్ కట్ చేస్తుంది అపూర్వ. ఏమైందంట అని గోరెంటాకు అడుగుతూ ఉండగా ఇక బాధగా ఉన్నారు, డిప్రెస్లోకి వెళ్ళిపోయారు, గెస్ట్ హౌస్లో ఉన్నారంట, ఈరోజు రారంట అని అనగానే అయ్యో అంటుంది గోరెంటాకు. ఇక అలా భూమి సైలెంట్గా ఉండడం భరించలేని గగన్, ఏంటి అంత సైలెంట్గా ఉన్నావు అంటూ రోడ్ పైన అటు ఇటు చూస్తూ, నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, నేను ఇప్పుడే తీసుకొస్తా అంటూ కార్ని రోడ్డుకి ఒక పక్కన పార్క్ చేసి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తాడు. ఏ ఫ్లేవర్ కావాలా అని అతను అడుగుతూ ఉండగా ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు గగన్. ఇంతలో ఉన్న కార్లో ఉన్న భూమికి శరత్చంద్ర కాల్ చేస్తాడు. ఇక ఎక్కడున్నావు భూమి అని శరత్చంద్ర అడుగుతుండగా అది అది నాన్న అని నసుగుతూ ఉంటుంది ఆ భూమి. నన్ను మోసం చేసావు కదా నువ్వు, ఎక్కడున్నావంటే డైరెక్ట్గా చెప్పకుండా నసుకుతున్నావంటేనే వాడితో నువ్వు వెళ్తున్నావని నాకు అర్థమైంది. నా జీవితంలోకి ఎందుకు వచ్చావు, నన్ను ఎందుకు మోసం చేసావు, నువ్వు తప్పు చేయకపోతే నా దగ్గరికి వచ్చి నా తప్పు లేదు నాన్న అంటూ కాళ్ళపై పడి క్షమాపణ చెప్పేదానివి. అలా కాకుండా నన్ను పిచ్చివాణ్ణి చేసి వాడితో వెళ్ళిపోతున్నావు నువ్వు, నువ్వు నన్ను మోసం చేశావు. నీకోసం నేను బాధపడుతూ నీకిచ్చిన మాట ప్రకారం నేను మందు మానేసి మళ్ళీ నీకోసం తాగుతుంటే నువ్వు నన్ను వెర్రివాణ్ణి చేసి వాడితో వెళ్ళిపోతున్నావు, ఛీ నువ్వు నన్ను మోసం చేశావు అని అంటూ కాల్ కట్ చేస్తాడు శరత్చంద్ర. ఇక ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటుంది భూమి. అప్పుడే గగన్ ఐస్ క్రీమ్ పట్టుకొని వచ్చి కారులో కూర్చొని పక్క సీట్ వైపు చూసి భూమి అని అంటూ ఉండగా ఆ భూమి కనబడదు. ఇక షాక్ అవుతూ కార్ దిగి భూమి భూమి అంటూ అరుచుకుంటూ ఆ రోడ్డంతా వెతుకుతూ ఉంటాడు గగన్. అప్పటికే శరత్చంద్ర తాగుతున్నాడని గెస్ట్ హౌస్లో ఉన్నాడని తెలుసుకున్న భూమి పరుగు పరుగున శరత్చంద్ర దగ్గరికి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆ రోడ్డంతా వెతికి అక్కడ ఎక్కడా భూమి కనబడకపోవడంతో భూమి అని గట్టిగా అరుస్తాడు గగన్. ఆ మరోవైపు ఆ భూమి గెస్ట్ హౌస్కి వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుండగా ఒక వ్యక్తి భూమికి తగులుతాడు. ఏ ఎవరు నువ్వు అని గట్టిగా అరుస్తున్నా కూడా అతను పారిపోతాడు. ఇక లైట్ ఆన్ చేసి అక్కడ కింద పడున్న శరత్చంద్రాన్ని చూసి షాక్ అవుతుంది భూమి. నాన్న అంటూ అరుచుకుంటూ వెళ్ళి ఆ శరత్చంద్రాన్ని వెనక్కి తిప్పేసరికి రక్తపు మడుగుల్లో ఉన్న శరత్చంద్ర కనబడతాడు. అతని గుండెలపైన పగిలిన గాజు బాటిల్, అదే బీర్ బాటిల్ కనబడుతుంది. అది చూసి షాక్ అయి నాన్న అని అంటూ ఏడుస్తూ ఆ గుండెల్లో గుచ్చుకున్న పగిలిన ఆ బాటిల్ని తీస్తుంది. అప్పుడే you under arrest అని వెనకాల నుండి పోలీసుల మాటలు వినబడతాయి. ఇక ఏంటి తీసి మళ్ళీ గుచ్చడానికి గుచ్చి చంపడానికి ట్రై చేస్తున్నావా అని అనగానే భూమి షాక్ అవుతుంది. ఇతను మా నాన్న అంటూ ఏడుస్తూ నేనెందుకు చంపాలి అనుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక లేదు, నువ్వు ఇక్కడ హత్య చేస్తున్నావు, మేము రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాం అని అంటూ భూమిని అరెస్ట్ చేయబోతుండగా ఒక కానిస్టేబుల్ వెళ్ళి శరత్చంద్ర బ్రతికున్నాడా అని చెక్ చేయగా ఇంకా ఇతనికి ఇంకా ఊపిరాడుతుంది సార్ అని ఒక కానిస్టేబుల్ అరవగానే భూమిని అరెస్ట్ చేయండి, అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి అని ఎస్ఐ ఆర్డర్ వేయగానే అలాగే అంటూ భూమిని అరెస్ట్ చేసి ఆ శరత్చంద్రాన్ని తీసుకెళ్తారు పోలీసులు. ఏడుస్తూ ఉంటుంది భూమి. ఒక లాకప్లోకి నెట్టేసి గొల్లెం పెట్టేస్తాడు ఎస్ఐ. సార్ ప్లీజ్ వదలండి, అతను మా నాన్న, ఎలా ఉన్నాడో చెప్పండి అని ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇక ఎస్ఐ తిడుతూ ఉంటాడు. మరోవైపు శారదాపూరి ఇద్దరు గగన్ భూమిల కోసం ఎదురు చూస్తుండగా కార్ వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. గగన్ మాత్రమే దిగి రావడంతో శారద కంగారుగా భూమి ఎక్కడా అని అడుగుతుండగా బాధగా చూస్తూ ఉంటాడు గగన్. ఏంట్రా నాన్న ఏమైంది అని శారద అడుగుతుండగా పార్కులో, కార్లో, ఐస్ క్రీమ్ అన్నీ వివరంగా చెప్తూ ఉంటాడు గగన్. అయ్యో అలా ఎలా చేసిందిరా అని శారద అంటూ ఉండగా, కాదమ్మా అసలు నాకు డౌట్ వస్తుంది, భూమి ప్రేమ పైనే నాకు డౌట్ వస్తుంది, నన్ను ప్రేమించి కూడా ఎందుకింత దూరం పెడుతుంది, నాతో కలిసి బ్రతకాల్సిన దానికి శరత్చంద్ర పర్మిషన్ ఎందుకు, ఆ రోజు నేను నక్లెస్ వేస్తాను అన్నప్పుడే వేయించుకొని ఉండాల్సింది, ఈరోజు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది, నన్ను చూడలేక ఉండలేక ఉందేమో అని జాబ్ కోసం వచ్చిందేమో అనుకున్నాను, ఈరోజు నన్ను తప్పించుకొని పారిపోవాల్సిన అవసరం ఏంటమ్మా అని గగన్ బాధగా అడుగుతూ, నేను భూమి ప్రేమని నమ్మలేకపోతున్నానమ్మా అని అనగానే, వద్దు నాన్న అలా అనొద్దు, నువ్వు అపార్థం మాత్రం చేసుకోకురా నాన్న, అర్థం చేసుకోవాలి, అపార్థం చేసుకోవద్దు, మగాడి ప్రేమకి ఆడదాని ప్రేమకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఆడదాని మనసు వేరేలాగా ఉంటుంది, తనకి చెప్పుకోలేని కష్టమేదో ఉంది, నీకు చెప్పలేక నిన్ను మోసం చేస్తున్నానని గిల్టీ ఫీలింగ్ ఒకవైపు, నీ దూరం అవుతావేమో అనే బాధ ఒకవైపు, పాపం చిట్టి తల్లి ఎలా ఉందో ఎక్కడుందో అని శారద అంటూ ఉండగా పూరి కూడా అవును భూమికి వచ్చిన కష్టం ఏంటో నువ్వే తెలుసుకొని సాల్వ్ చేయాలన్నయ్య అని అంటూ ఉంటుంది పూరి. ఇక గగన్ తను ఎప్పుడు కలుస్తుందో, నన్ను ఎప్పుడు అడగాలో, ఎప్పుడు చెప్తుందో అసలు కలుస్తానో లేదో అని గగన్ అంటుండగా, లేదు కలుస్తావు, ఈరోజు నైట్కే కలవచ్చు అని పూరి అంటుంటుంది. ఇక హాస్పిటల్కి షిఫ్ట్ చేసి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి అక్కడ సర్జరీ చేస్తుంటారు శరత్చంద్రకి. ఇక ఇన్ఫర్మేషన్ అపూర్వకి వెళ్ళగానే అపూర్వ, నక్షత్ర, మీరా బామ్మగారు అందరూ హాస్పిటల్కి పరిగెడతారు. శరత్చంద్రాని చూసి బాధగా ఏడుస్తూ బావా బావా అంటూ లోపలికి వెళ్ళబోతుండగా అక్కడున్న కానిస్టేబుల్స్ ఆపేస్తూ ఉంటారు. అక్కడ నుండి ట్రీట్మెంట్ పూర్తి చేసి అబ్జర్వ్ చేయమని చెప్పి డాక్టర్ బయటికి రాగానే ఏమైంది అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. మా బావకి ఎలా ఉంది అని ఏడ్చుకుంటూ అడుగుతూ ఉండగా, మా ప్రయత్నాలు మేము చేసాం, ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే తప్ప మేమేమీ చెప్పలేం అని అంటూ డాక్టర్స్ అక్కడి నుండి వెళ్ళిపోగానే బావా అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. అసలు ఏం జరిగింది అని అక్కడున్న కానిస్టేబుల్స్ని అపూర్వ అడగగానే ఒక వ్యక్తి ఇక్కడ మర్డర్ జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అక్కడికి వెళ్ళేసరికి ఒక అమ్మాయి శరత్ చంద్రాని పొడుస్తూ కనబడింది అని ఆ కానిస్టేబుల్ చెప్పగానే, అమ్మాయా, అమ్మాయి ఎవరు అని అపూర్వ అంటూ ఉంటుంది. భూమి అని చెప్పేస్తారు కానిస్టేబుల్. భూమి అనగానే కోపంతో రగిలిపోతూ స్టేషన్కి బయలుదేరుతుంది అపూర్వ. ఇక స్టేషన్లో ఉన్న భూమిని గగన్ విడిపిస్తాడా? శరత్చంద్ర కన్న కూతురు భూమి అని గగన్ తెలుసుకోగలడా? శరత్చంద్ర ప్రాణాపాయం నుండి బయటపడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.